నమస్కారం ప్రజలారా జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వ్యక్తిగా పార్టీని ప్రేమించేటువంటి మనిషిగా జగన్ అన్న ముప్పై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలా మన ఆంధ్ర రాష్ట్రానికి అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని నేను అదేవిధంగా మీకు అందరికి కూడా తెలుసు నేను వైసీపీ పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని మాట్లాడుతున్నా ఈరోజు జనసేన తెలుగుదేశం కూటమిలో ఎమ్మెల్యేల లిస్ట్ అయితే వదిలినారు వాళ్ళు వదులుకుంటే వాళ్ళు వదులుకున్నారు మా మీద ఎందుకు రుద్దటం అనేది నా బాధ వాళ్ళు ఒకటి వదిలినారు ఏంది కథ ఏంది మనం చిన్న వీడియో విశ్లేషణ చేద్దాము ప్రతి ఒక్క వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్త కూడా ఈ వీడియోని షేర్ చేసి ప్రజలకు మరింత చేరువయ్యేట్టుగా చూస్తారని కోరుకుంటూ ఇకపోతే మనం వీడియో లేకపోతే పదం ప్రజలారా చూద్దాం అన్న నమస్తే ఆ బాగున్నా అన్న మొదటి జాబితా తాడేపల్లి ప్యాలెస్ కంపించింది తుది జాబితాలో వైకాపా మైండ్ బ్లాక్ తప్పదు అని చెప్పి చెప్తాను అంటే ఇప్పుడు కాదు ఇప్పుడు మొదటి జాబితాకే అంట మన దగ్గర నూట రెండు మంది ఎమ్మెల్యేలు నూట మూడు మంది ఉన్నారు ఓరే మీకు బీఫామ్లు ఫాములు ఇచ్చా మీరు పొయ్యి మీరు పొయ్యి పోటీ రా అంటే కూడా మేము పోమంటున్నారు ఎందుకంటే ఆ విధంగా వాళ్ళు చేసిన పనులు మనం చేసిన అభివృద్ధి కూడా ఆ మాత్రం ఉండాలి అదే కోణంలో చూసుకుంటే కుక్కని పెట్టని గెలిపిస్తాము అది వేరే గెలిపి అది వేరే విషయము సరే ఇకపోతే టీడీపీ జేఎస్పి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నూట పద్దెనిమిది స్థానాలు ఒకేసారి ప్రకటించింది అంతా సాఫీగా జరిగింది వైకాపా లాగా కుదుపులేమి లేవు అని చెప్పి అయితే చెప్పినారు చెప్పారు ఇది వాస్తవం కాదా ఇది మంచి మాట నేను దీన్ని నేకుభియ్యాలి ఎందుకంటే జగన్ అన్న పులివెందల నుంచి పోటీ చేస్తున్నాడా జమ్మలమడు నుంచి చేస్తున్నాడా లేకంటే రాజంపేట నుంచి చేస్తున్నాడా అనేది మనకు ఇప్పటికీ క్లారిటీ లేదు మన పార్టీ వాళ్ళకి చెప్పలా గురించి మనం ఏం మాట్లాడలేము మాట్లాడలేము ఎనభై సీట్లు ప్రకటించడానికే వైసీపీ అల కలవలమైంది అనేక మంది ఎంపీలు ఎమ్మెల్యేలు వైకాపా నుంచి జారిపోయారు జగన్ ఫ్రెస్టేషన్ లో ఉన్నాడు అని చెప్పి అన్నారు బా ఇప్పుడు జగన్ అన్న ఏ పొద్దు ఫ్రెస్టేషన్లో లేని ఉన్నిచ్చారు అన్న నేమన్నా ఇల్లు మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు పోరు మళ్ళీ పవన్ కళ్యాణ్ పోరు ఇప్పుడు కొత్తగా మన వదిలిన బాణం మనకే గుచ్చుకుంటాంది కొంటుంది ఇది పెద్ద బాధ అయిపోయింది రోజు ఫ్రెష్ చే మనం లేదు ఇప్పుడు ఫ్రెష్ చేసిన ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏముంది కొత్తగా వచ్చింది ఏముండదు మనం అంటే ఇప్పుడు నువ్వు వైసీపీ పార్టీకి నువ్వు కోయటి దేశానికి అధ్యక్షుడిగా ఉండవునా నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను ఉండా సరే ఇంక మనం మనం మాట్లాడుకోకుంటే ఇప్పుడు మన బాధ మనమే చెప్పుకోవాలి బయటికి బయటికి చెప్పలేము బయటికి చెప్పినా అంటే ఏమవుతుంది చాలా బాధలు వచ్చాయి మళ్ళా ఎందుకంటే మన పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారో రకరకాలైనటువంటి చర్యలు ఉంటాయి టీడీపీ జనసేన అభ్యర్థుల ప్రకటనలో వైకాపా అగ్రనేతలు ప్యాంట్లు తడిశాయి దీంతో సజ్జల తెర వచ్చి అవాకులు చెవాకులు పేలారు ఇప్పుడు ఇది మాట వాస్తవేస్త ఇప్పుడు నేనే నేను ఎందుకు వచ్చాను నాకేం పని లేక వచ్చాను ఇప్పుడు ఢిల్లీకి బయలుదేరాలి దుబాయ్ నుంచి అయిపోతే ఇంకా ఢిల్లీకి బయలుదేరత అదే చూసుకుంటే మన సజ్జులైతే ఏమే అవును మన నుంచి సజ్జులేమి రోజా ఏమి రకరంగా ఇప్పుడు ఇప్పుడు నేను అంతర్జాతీయ అంటే వాళ్ళు అంటే మంత్రులు లోకల్ లీడర్లు అవును మనం అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అవును అవును మనం ఖచ్చితంగా దీన్ని ఖండించాలి ఖండించాలా మనం రాబోయే రోజుల్లో కూడా చాలా చాలా విడుదల చేయాల్సి వస్తుంది సో మనం ఏంటంటే ఇవి దీని గురించి కూడా మనం ఏం మాట్లాడలేము మాట్లాడలేము అయ్యే నిజాలే చెప్తున్నారు పవన్ కళ్యాణ్ సీటు ప్రకటించలేదన్న సజ్జలా జగన్ రెడ్డి ఏ సీటు నుంచి పోటీ చేస్తారో ఇంకా ఎందుకు ప్రకటించలేదో ముందే చెప్పాలా నే మనం మాట్లాడుకోవాలన్నా ఇంతకు ముందే మనం ఇంతకు ముందే మాట్లాడుకోవాలా వీళ్ళు ఇటాటి ఏంటి అంటే ఇప్పుడు అన్నగడ ఆడ షర్మిలా పోటీ చేస్తాను ఆడ ఇప్పుడు అందుకని చెప్పి వదిలి తీసుకొని వచ్చి పులివేందలో పెడదామని లోపలగా వేరే కెమెరా అయిపోతున్నది కదా అంటే కెమెరా ఆఫ్ ఉండదులే మనం ఏంటంటే ఇప్పుడు షర్మిల ఆడికి వస్తుంది ఆడికి వచ్చి పోటీ చేస్తుంది ఇంకా మనం ఏంటంటే వదిలిని పెట్టినామంటే ఇద్దరు ఆడవాళ్ళు కదా అన్న మీద చెల్లి పోటీ అట్లాగా ప్లాన్ ఉండదు మనం దాన్ని మనం ఓడిపోయినా మనకి బాధలేదు మనం బాధలే ఓడిపోయినా కూడా మనకి ఇబ్బంది లేదు అక్కడ ఆ అన్న ఒకసారి గెలిపించు ఇక్కడైతే అన్న గెలిచే అన్న గెలిచే అవకాశాలు లేవు లేవు నూటికి రెండు వందల పర్సెంట్ లేవు మనం కెమెరా ఆపి ఉండదు కదా చేయ టీడీపీ జనసేన పొత్తుకు భయపడ్డ జగన్ దాన్ని చెడగొట్టడానికి ఎన్నో రెచ్చగొట్టే ప్రకంపనలు ఎన్నో ప్రకటనలు నెలల తరబడి పుకంపాలు పుకంపాలుగా చేస్తున్నారు ఈరోజు కూడా సజ్జల ఆ పాచి పాటే పాడుతున్నాడు ఇప్పుడు అమ్మన్ రాంబాబు అన్న ఉన్నాడు ఏ పొద్దన్న పోలహరం గురించి ప్రెస్ మీడి పెట్టాడా లేదు పెట్టినాడా లేదు ఏం అవసరం అది అవసరమేంది అంటా నేను మనకేం అవసరం మనకు అవసరం లే మనం మనకు మంత్రి పదవి ఇచ్చి ఇప్పుడు నీకు నువ్వు కోవేట్ అధ్యక్షుడిగా ఉన్నావు వైసీపీ పార్టీకి నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను మనం అంతర్జాతీయంగా ఉన్నాము ఈ లోకల్లో ఉన్నారు మంత్రులు మూసుకొని పెడిగ్రీ రేసేప్పుడు అనాలా మీడియా ముందుకు వచ్చి అదే అంతే కదా ఇంకేం పని ఉండదు మన మాట్లాడాలి మనమన్నా మాట్లాడ ఉన్న మాట్లాడాలా దాని గురించి నువ్వేదన్నా అడిగినావు అనుకో పోలం ఎప్పుడు పూర్తి చేయాలరా అన్నావు అనుకో నేను ఎందుకు చెప్పాలి నీకు అట్లా మనం ఎందుకంటే మన గ్రౌండ్ రియాలిటీ మనం తెలియనప్పుడు ఏం మాట్లాడే జీతం ఇస్తున్నారు కదా మరి మాట్లాడాలి తప్పదు అందుకే కదా రోజు వచ్చి మాట్లాడింది పొద్దు కూడా వచ్చి మాట్లాడదు ఉద్యోగం పీకేస్తాడన్నా ప్రభాకర్ రెడ్డే ఓ ప్రభాకర్ రెడ్డి నీళ్ళురా నీళ్ళురా గొంతు నిరా అన్న కోసం కష్టపడే అమ్మా కెమెరా ఆఫ్ ఉండరా అదే విధంగా పోతే నూట డెబ్బై ఐదు గెలుస్తామని గొప్పలో పోతున్న వైసీపీ టీడీపీ జనసేన పొత్తును చూసి ఎందుకు ఇంతలా భయపడుతుందో ప్రజలకు అర్థమవుతుంది కాదునా మనం చేసిన అభివృద్ధి మనం ఇచ్చిన మూడు రాజధానుల్లో మనం ఇచ్చిన హామీలు ఏ విధంగా ఉన్నా మనం ఇచ్చిన హామీలు ఎట్టున్నాయా అన్నీ జీరో ఏం పెరిగినారా ఏం పెరిగినారు మనం యాడ గెలుచున్నాం నూట డెబ్బై ఐదు కానీ మనం ఇప్పుడు ఈ నూట డెబ్బై ఐదు గెలుచామంటే అన్న టికెట్ యాడైంది ఇంకా చెప్పలేదంటే అర్థం చేసుకోవాలి ప్రజలు విశాఖ రాజధాని అని చెప్పి అన్న నాలుగు వందల యాభై కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటే పెరిగినారు కార్యకర్తలు అంటే నీ మాధుడు బా నువ్వే నేను సలహా ఇక ఇకపోతే మా పొత్తులు మా సీట్ల గురించి మీకు ఎందుకు ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు ఓవర్గా రియాక్ట్ అవుతున్నారంటే మీరు భయపడుతున్నట్టే కదా తాడేపల్లి ప్యాలెస్ కింద భూకంపం వచ్చినట్టే కదా అని చెప్పి కూడా మాట్లాడినారయ్యా మనకి ఈ బుద్ధి కాదు మనం అధికారం లేకొచ్చి ఏ రోజైతే అమరావతిలో ఒక ఇటు మీద ఇటుకి పెట్టలేదో ఆ బుద్ధే మనకు భూకంపం భూకంపం ఆ బుద్ధే వచ్చింది ఆ నుంచి మేము అందుకే బయటికి రావాలన్నా వెయ్యి మంది పోలీసులు బార్కేడ్లు పరదా పట్లు మూడు కిలోమీటర్లు పోవాలన్నా హెలికాప్టర్లు పోతుంది అన్నీ ఎందుకంటే ఇందుకే ఇందుకే మనం మనమేమో చెప్పినాము ఆ రోజు అమరావతి రాజధాని అని వచ్చినాము సరే ఇంకా రాష్ట్రంలో యాడా సంపద లేదు ఏమన్నా తిని ఏడ తిని మేము ఇప్పుడు అంటే బారి కర్నూలు అంటే మేము ఏడొ ఉన్న కంపెనీలన్నీ బయటికి తోలేస్తే వారిని మనకు కప్పం కడితే ఉంటాయి లేకంటే ఎట్టొచ్చాయి కప్పం కట్టుకుంటే ఉండొచ్చు అందుకే వెంటనే బయటకు వచ్చి ఇప్పటికిప్పుడు వైసీపీ ఇన్ఛార్జులుగా ఉన్నవారు మా అభ్యర్థులు కారు అనే ప్రకటనలు మీద ప్రకటనలు ఇస్తున్నారు మీ పార్టీలో గందరగోళానికి ఇది నిదర్శనం మా పార్టీలో గందరగోళం ఎప్పుడో మన పార్టీలో గందరగోళం ఎప్పుడో ఉన్నదే అని చెప్పేది చెప్పేది ఇప్పుడు ఈ ఊరి నుంచి ఆ ఊరికి ఆ ఊరి నుంచి ఈ ఊరికి ఈ ఇంటి దొబ్బకు ఆడా దొబ్బకు వచ్చి ఎందుకు చేస్తున్నా ఇక్కడ చెత్త ఆ చెత్త తెచ్చి వేస్తున్నాం ఎందుకంటే ఈడ చల్లకనే ఎత్తే సెత్త ఎత్తేవుడు కావుడు ఒకడా చెత్త ఎత్తేడు ఎవడు లేడు ఆ ఊరికి వెళ్ళి ఈ ఊరుకు అని పంపిస్తాము వీళ్ళు ఇప్పుడు చెప్తారు మనకి ఎప్పుడు స్వామి మీరు కెమెరా ఆఫ్ అంటారు వీళ్ళు ఇప్పుడు చెప్తా అన్నారు మనకి ఎప్పుడో తెలిసేది మనకి ఎప్పుడో తెలుసు సామాజిక వర్గంపై పవన్ కళ్యాణ్పై మాట్లాడే అర్హత వైసీపీలో లేని కాపు నేతలకు ఉందా అబ్బా అంటే వైసీపీలో ఉండే కాపు ఎందుకు ఆగులారా వైసీపీలో ఉండే కాపు నేతలు ఎందుకు మాట్లాడుతారు ఎందుకు మాట్లాడతారు నా ఏం మాట్లాడరు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఆయన ఉన్నాడు కాపు ఆయన ఒక పెద్ద నేత ఆయన పేరు ఎందుకు లేకు మనకు ఆ పేరు లేక గిన్నెలు ఎత్తుకొని వచ్చి ఆయన వాంచాడు ఇప్పుడు వాంచకూడదా వాంచకూడదా నోర్తారు గొడలే వాంచితే ఎందుకు వాంచలే ఏదేళ్ళ నుంచి ఎటమైనాయి బీసీ కార్పొరేషన్ నిధులు ఎటమైన బీసీలకి ఏం సంక్షేమాలు చెప్పినాం మనము ఏమి ఇచ్చినావా ఏం పెరిగినారా ఇంకా రాబోయే రోజుల్లో కూడా పెరిగేది అదే వాళ్ళు అదే విధంగా చూసుకుంటే అని చెప్పి కెమెరా కాపులోకి ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తే దాన్ని అమలు చేసి అమలు చేయమని అడగలేని మీరు పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేస్తారా కాపు కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు అవును చేసాము కాపులతో పవన్ కళ్యాణ్ తెట్టిస్తాం మనం మనం ఇప్పుడు పేరు ననిగడ్ కానీ అమ్మని రాంబాబు కానీ ఇట రోజులందరినీ అలాగే కమ్మ నాయకులతో కమ్మ ఇప్పుడు కమ్మడు నువ్వు కమ్మని కమ్మడం అంటే కుక్కగా మనం పెడిగిరేసామంటే మరుగుతాడు ప్రశ్న అదే విధంగా మనం ఆ మాధ్యమే తిట్టిచ్చి ఏం పెరుగుతారు ఇల్లు దళితుల మీద దళితుల మీద దళితుల ఇప్పుడు ఆమె పేరు మర్చిపోయిన తెలుగుదేశం పార్టీ అనితన్న ఏం పేరు బంగల్పూడి అనితమ్మ ఆ అనితమ్మ ఏం చేశాం మనము ఆమె పులినదలకు పోతే ఆమె ఎస్సిఐ ఎస్సీఏ ఎస్టి ఆమె ఎస్సి ఎస్టి కదా ఆవిడ ఎస్సీ ఎస్సీ కేసీ పెట్టించిన కనుక మనం ఏం వీళ్ళు ఏం పెరుగుతారు ఏం పెడతారు వీళ్ళు పవన్పై కామెంట్లు చేస్తున్న నేతలా సీట్లకే దిక్కులేదు ఎగరేసి ఎగరేసి పడుతున్నా అమ్మంటంట అంటే ఎగిసి ఎగిసి పడుతున్నాడు ఆయన మనం ఇప్పుడు దాకా మాట్లాడుకోవాలా మనం మాట్లాడుకున్నాం కదా ఇప్పుడు దాకా అదే ఇప్పుడు జరిగేదాడా రాంబాబుకు సీటు అసలు సీటు ఉందో లేదో చెప్పాలి ఆయన సీటుకే గ్యారెంటీ లేదు వారిడే అమ్మ అమ్మంట రాంబాబు కాడిపోయినారయ మన ఈయన సీటు ఉండదో లేదో మన అన్న పులివెందుల నుంచి పోటీ చేస్తా పోటీ చేయలేదా అది తెలిస్తే కదా ముందు మనకు మన బాధ అదిగేదా మళ్ళీ టీడీపీ జనసేన పొత్తుపై మాట్లాడతారా మాకు మా ఏంటంటే ఇప్పుడు నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి నువ్వు కోవిడ్ పార్టీ అధ్యక్షుడివి మాట్లాడాలా తప్పదు కేసు ఇటు మంత్రి పదవి ఇస్తారు వాళ్ళకు మంత్రి అంటే వాళ్ళు స్టేట్ లెవెల్నా మనం ఇంటర్నేషనల్ అంతర్జాతీయంగా ఏం చేస్తావు జగన్ నమ్మి ఎక్కువ నోరు పారేసుకోకండి తాను చేసిన తప్పులన్నీ బదిలీలన్నీ ఇప్పటికే యా డెబ్బై ఏడు మందిని బలి చేశాడు మళ్ళీ మళ్ళీ మారుచాడు మారుచ్చాము అనేగా చెప్తాను ఇప్పుడు మారుస్తాము ఈ సత్యత్కం ఆడ ఆ సత్యత్వం వచ్చి రకరం ఉనం మన బా ఉనం మన ఇప్పుడు మాట్లాడుకుంటాం కానీ అన్నక నిద్ర రావడం లే మాత్రుకున్నాడ ఏ మాత్రం వేసుకున్నా కూడా అయితే నిద్ర రావడం లేదు గెలిచేటట్టు కనపడట్లేదు మనం ఏం చేస్తాము ఆ విధంగా ఉండదు బాధ విధంగా గోతి దగ్గర నక్కలాగా కాచుకున్న జగన్ సజ్జల కుట్రలను ఆశయాలను టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలు వైకాపా బాధిత ప్రజలు ఒమ్ము చేస్తారు ఎందుకంటే వీళ్ళు కూడా జనసేన టీడీపీ వాళ్ళు కూడా మనం ఏదన్నా నోరు చాలు దాన్ని ఎత్తుకొని ఆమె పెట్టి చిక్క ఆమె ఎగిరిస్తారు చూడండి వీళ్ళు ఏ విధంగా మాట్లాడారు వైసీపీ వాళ్ళని రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధించి జగన్ దోపిడీ పాలనకు ప్రజాపీడను స్వస్తి పలుకుతారు అంట అంటే వీళ్ళు మల అంటే అట్టగా ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారు వీళ్ళు చెప్పు చెప్పంటావా రాబోయే రోజుల్లో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో పార్లమెంట్ ఇరవై ఐదుకి ఇరవై ఐదు స్థానాలు జగన్మోహన్ రెడ్డి అని గెలుపుతున్నాడు మనం ఏ హామీలు అయితే ఇచ్చినామో ఆ హామీలన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో నెరవేరుతామని తెలియజేసుకుంటూ నమస్కారం ఉన్నాడు నాకు ఢిల్లీలో ప్రెస్ మీట్ ఉన్నా బయలుదేరాలి నేను కూడా వస్తా పో